Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite servicing centre plus auto consult. Vehicle వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో జింగ్ GLS petrol only. Vehicle వచ్చేసి second owner. Vehicle non accident, bumper to bumper original ఉంది. 2008 మోడల్, 2028 వరకు వెహికల్ ఒక Rc అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. ఒక్కొక్కటి చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు పైన నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో జింగ్ GLS. ఫ్యూల్ టైప్ చూసినట్టయితే పెట్రోల్ ఓన్లీ. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper. ఒక్కసారి చూడండి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్రంట్ గ్లాస్ చూసినట్టయితే ఇది షోరూమ్ గ్లాసే ఉంది. ఇప్పటివరకు రీప్లేస్మెంట్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చూసుకోవచ్చు. బానెట్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ కనబడుతున్నాయి కదా, మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు. బానెట్ కూడా రీప్లేస్మెంట్ ఏం లేదు సార్, ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క రైట్ సైడ్ ఆప్రాన్ చూసినట్టయితే కంపెనీ పేస్టింగ్ పంచింగ్స్తోనే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చెస్ నెంబర్ కూడా ఒరిజినల్ ఉంది. చెసి కూడా ఫ్రంట్ లోవర్ కాస్ట్ మెంబర్ కానీ కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. ఇప్పటివరకు ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు. ఫ్రంట్ షో రేడియేటర్ పట్టి కానీ, left side right side legs కానీ, right side left side aprons కానీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ ఒక పార్ట్ కూడా చేంజ్ అయినట్లేదు. మొత్తం చూపిస్తాను చూడండి. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. ఇది వచ్చేసి 1086 cc cubic capacity engine. Vehicle mileage పరంగా అయితే 18 వస్తుంది. చూసుకోవచ్చు. ఎటువంటి లీకేజ్ అయితే లేదు. ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి. కేవలం సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది సార్. చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. 2000, 3000 RPM దాకా చేసినా కానీ ఎటువంటి స్మోక్ కానీ గ్యాస్ అయితే రిలీజ్ రావడం లేదు. ఇంజన్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. 1086 cc cubic కెపాసిటీది. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే అపోలో టైర్ ఉంది, సిల్ టైరే ఉంది. వెహికల్ వచ్చేసి రైట్ సైడ్ డోరు.
వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు మాన్యువల్ ఉంటాయి. వెహికల్ రీడింగ్ చూసినట్టయితే 1,21,867 కిలోమీటర్ తిరిగింది. 228 కిలోమీటర్లు అయితే మేము డ్రైవ్ చేయడం జరిగింది సార్. వెహికల్లో కొత్తది ఇదైతే బ్లూటూత్ యూఎస్బి సిస్టమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది నేనే. పాత సిస్టమ్ వర్క్ అయితే లేదు. Manual gear box, gear box కూడా చాలా స్మూత్ ఉన్నాయి. ఏసీ వెంట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సింగిల్ కీ అవైలబుల్ ఉంది. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే 2008, 2028 వరకు వెహికల్ యొక్క Rc అయితే validity ఉంటుంది. వెహికల్ Rc వచ్చేసి పటాన్చెరు Rc అయితే ఉంటుంది సార్. ఆనందన్న, ఈ బోర్డు పెట్టే జారిపోయింది అది. పిల్లర్లు ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు ఒక్కొక్కటి చెక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ చాలా ఎక్సలెంట్ ఉంది సార్, నీట్గా ఉంది. సీట్ కవర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. పిల్లర్ చూశారు కదా, ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే. ఎక్కడ ఒక్కటి కూడా వర్క్ అయినట్టయితే లేదు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినలే, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే 50% ఉంది సార్. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా extra fitting floor mat, extra floor mat అనేది కూడా వేయించడం జరిగింది. Vehicle only general servicing, oil change చేసుకుంటే సరిపోతుంది. బంపర్ పైన లైట్గా కలర్ షేడింగ్ ఉంది. స్టెప్నీ టైర్ 50% కంటే ఎక్కువనే ఉంది, చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. అన్నీ ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. 2007లో మ్యానుఫ్యాక్చర్ అయిన గ్లాస్ ఉంది. ఇది వచ్చేసి 2008లో రిజిస్ట్రేషన్ అయింది. 2008 మోడల్ ఇది. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ రిజిస్ట్రేషన్ 2008 ఉంటుంది. 2028 వరకు వెహికల్ ఒక Rc అయితే validity ఉంటుంది. డోర్లు కూడా ఎటువంటి డెంట్స్ అయితే కాలేదు.
ఫ్రంట్ టైరు సిల్ టైరే ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఎక్కడ డ్యామేజ్ కానీ రస్ట్ అనేది ఫామ్ కాలేదు. వెహికల్ వచ్చేసి AC function, power steering, power windows, రెండు పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్, ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Manual gear box, central lock system, single key ఉంది. ఈ వెహికల్ ప్రజెంట్ రెండు టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి సార్. మనకు రీడింగ్ వచ్చేసి 1,21,000 కిలోమీటర్ అయితే తిరిగింది. Second owner, Hyderabad registration, AP registration ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్రెడీ తెలంగాణలో గ్రీన్ ట్యాక్స్ అనేది కట్టడం జరిగింది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణలో మాత్రమే పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. 1,50,000 చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. హ్యుందాయ్ శాంట్రో జింగ్ GLS petrol only. Vehicle వచ్చేసి సెకండ్ ఓనర్, 1,21,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ అంతా జెన్యున్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.